హాయ్ అండి అందరికీ, ముందుగా గుడ్ ఈవినింగ్. నేనైతే పొలం దగ్గరికి అయితే వచ్చున్నానండి. పొలం దగ్గరికి వచ్చేతలకి అటు చూడండి, కోతులైతే పాపం వాటికి కూడా ఎక్కడ మేతలేవు. పెసర పొలంలో అయితే మళ్ళేసాయి. అక్కడొక్కాయ అక్కడొక్కాయ ఉన్నాయి అన్నాను కదా, అవైతే కోస్తూ తింటూ కూర్చొని ఉన్నాయి. అవైతే తోలేసి బర్రెల కోసమని ఒక మోపు గడ్డి అయితే కోసానండి. గడ్డి కోసి పెట్టాక ఒక మాట అయితే గుర్తొచ్చిందండి. సొద్ద చల్లానే కానీ ఆ పొద్దు ఈ పొద్దుటి వరకు పొలం దగ్గరికే వెళ్ళలేదు అసలు. ఎలా ఉందో ఏమో, ఒక ఆటైతే వెళ్ళి చూద్దాం అనిపించింది. అది కొద్దిగా దూరంగా ఉండడం వల్ల వెళ్ళడం అలాగే జరిగిపోతూ ఉండింది. మా పక్కన మా పిన్ని వాళ్ళ అత్త వాళ్ళు ఉంటే ఎలా ఉందంటే బాగుంది అంటూ ఉన్నారు. కాకపోతే అప్పుడు వాన నాలుగు చినుకులు పడడం వల్ల మొలకలు అయితే వచ్చాయండి. ఇప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ ఎండ కాస్తుంది కానీ ఒక్క చినుకు కూడా రాళ్ళ. దాంతో కర్రలు ఇవి వాడిపోయి ఉన్నాయి. నీళ్ళు అవి కడితే మేలు అని అంటున్నారు. దాంతో ఒకసారి పొలం దగ్గరికి అయితే వెళ్ళి చూద్దామని అయితే వెళ్తున్నాను. చూద్దాం ఎలా ఉందో పొలం. ఆ పొద్దు చల్లడమేనండి, మళ్ళీ వెళ్ళి చూడను కూడా చూడలా. చిన్నాన్న వాళ్ళు అత్త వాళ్ళు ఉన్నారు చుట్టూ సైడ్లు, వాళ్ళని అడుగుతూ వచ్చాను. బాగుందిలే అంటున్నారు, అంటూనే ఉన్నారు. కానీ నేనైతే వెళ్దాం వెళ్దాం అనుకుంటూనే ఉన్నాను, ఇలాగే అయిపోతూనే ఉంది. ఓకేనండి, ఈరోజు వెళ్దాం చూద్దాం, నాతో పాటు మీరు చూపిస్తానే. ఒక పక్క ఈ పిచ్చుకలు బాధ, ఒక పక్క కోతులు బాధ. ఎలా ఉందంటే ఉన్న నాలుగు చెట్లు అయితే ఆ నాలుగు కాయలు ఇవి ఉండటం లేదండి అసలు. మీకు ఒకటి చెప్పనా, అసలు ఏమైపోతుందండి సమాజము? ఒక ఆడపిల్ల తన తల్లిని చంపించింది అంటే నిజంగా అండి, ఆ మాట విన్నప్పటి నుంచి చూసినప్పటి నుంచి అసలు సమాజం ఏమైపోతుంది? అసలు ఆడపిల్లకి తల్లి తండ్రి లేకపోతే ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా? అందులో తల్లి లేకపోతే ఆ పిల్ల జీవితం ఎంత గందరగోళంగా ఉంటుందో తెలుసా? అలాంటి ఒక ఆడపిల్ల, తను ఒక ఆడపిల్ల అలా ఒక తల్లిని అలా చేసిందంటే నిజంగానండి ఈ సమాజం ఏమైపోతుందో నిజంగా అయితే అర్థమవటం లేదు. తను తన తల్లిని చంపి తన చెల్లెలికి తల్లి లేకుండా చేసి ఏం సాధించింది అసలు? ఇప్పుడు వెళ్ళి జైల్లో కూర్చున్నావు, తల్లిని కోల్పోయావు, చెల్లికి తల్లి లేకుండా చేసావు, చెల్లిని కోల్పోయావు. సమాజంలో తలెత్తుకొని బతకగలుగుతావు ఇంకా నువ్వు? అసలు నువ్వు బతుకుతావు అసలు? తల్లి ఏ ఆడది కానీ మొగుడు కానీ తల్లిని అలా చేస్తారా? అసలు ఏమైపోతుందండి సమాజం? భయం వేస్తుందండి నిజంగా. అసలు ఏమైపోతుందా ఈ సమాజానికి? ఎందుకు ఇలా మనతన లేకుండా ఇంత స్వార్థాలతో ఇలా ఎందుకు తయారవుతున్నారో నిజంగా అయితే అర్థమవుతుంది లేదు. చాలా అంటే చాలా భయం వేస్తుందండి నాకు అది చూస్తూనే. ప్లీజ్ అండి, తల్లిదండ్రుల విలువైతే ఎప్పుడు మర్చిపోకండి, ఓకేనా? తల్లి అంటే మనకి మన ప్రాణం, మనల్ని సృష్టించిన తల్లిని ఎలా అండి అలా చేయగలుగుతారు? అసలు ఎంత కసాయిది కూడా అలా చేసింది అంటే నిజంగా చాలా బాధేస్తుంది.
దయచేసి తల్లిని గౌరవించడం నేర్చుకోండి ప్లీజ్. నిజానికి ఎవరున్నా లేకపోయినా తల్లి అనేది ఉంటే తన ప్రాణం అడ్డ పెట్టైనా కాపాడుతుంది. ఈ విషయాన్ని మర్చిపోయి ఎలా అలా చేయగలిగిందో పిల్ల అసలు అర్థం కాలేదండి. దయచేసి ఇలా ఎవ్వరు ఆలోచించనే వద్దండి. ఎందుకంటే తల్లి అంటే అంత గొప్పది. మనల్ని నవమాసాలు మోసి తన ప్రాణం పోతుందని తెలిసిన మనకు జన్మనిచ్చి మన నవ్వులో తన నవ్వుని ఎత్తుక్కుంటూ తను ఎన్నో కష్టాలు పడుతూ మనల్ని పెంచి పోషించే తల్లిని అలా చేయడం అంటే ఎంత అన్యాయంగా ఉందో తెలుసా? ఇలా కూడా ఉంటారా సమాజంలో జనాభా, ఇలా కూడా తయారవుతున్నారా అని చాలా అంటే చాలా అన్యాయంగా అస్సలు అనిపిస్తుందండి. మగవాడు ఆడదానికి శత్రువు అని విన్నాను, కానీ ఆడదానికి ఆడదే శత్రువు, అందులో తల్లికి బిడ్డ శత్రువు అన్నది ఇదైతే చాలా అంటే చాలా అసలు అర్థం కాని విషయం అండి. అస్సలు ఆ విషయం అనుకుంటేనే ఒళ్ళంతా జలదరిచ్చేస్తుంది. ఇంత అన్యాయంగా తయారైపోతుందా మన సమాజం అని. అయ్యో, కొంత లెక్కలైతే బాగానే మొలిచాయండి ఆ నాలుగు చినుకులు పడిన తర్వాత. కొంత దిక్కులైతే లేదు. చూడండి, ఇది మా పెదమ్మ వాళ్ళ పొలము. ఏం లేవండి అసలు కర్రలు కూడా. అసలు వానదేవుడు ఒక్కొక్కసారి అవసరం లేకపోయినా వచ్చేస్తాడు. అవసరం ఉంది తండ్రి నాలుగు చినుకులు పడు అంటే అస్సలు రావటం లేదండి ఈ మధ్య. ఉన్న ఈ నాలుగు కర్రలు కూడా ఏమైపోతాయో అని అందరం టెన్షన్ పడుతున్నాం. అంతలకల తుఫాన్లు పోతుంటే మా దగ్గర మా ఊర్లో అయితే నాలుగు చినుకులు కూడా రాలటంలే. మా పొలం చుట్టూ అండి ఇది. ఏమంతైతే సర్దేం లేదు. చూడండి, ఈ వీళ్ళకాయ మా పిన్ని వాళ్ళ కాయలు అయితే ఒక రకంగా ఉంది, అత్త వాళ్ళ కాయలు కూడా ఒక రకంగా ఉంది. మా కాయలు అయితే కర్రలు కనిపించటం లేదండి. మన అదృష్టం ఎలా ఉంది అలా ఉంది, ఏం చేద్దాం. అస్సలు ఏడో ఒక కర్ర కనిపిస్తుంది, చూపిస్తానులేండి మీకు కూడా. నవ్వడం తప్పితే బాధ బాధ ఉన్నా నవ్వాలి పైగా, అంతే. ఏం చేయలేం మనం, అంతే. వానదేవుడు కరుణించుంటే నాలుగు చినుకులు పడింటే ఏడన్నా లోపల ఉన్న కర్రలన్నా బయటకు వచ్చు. వానదేవుడు కరుణించలేదు కదా, ఇవన్నా గడ్డెక్కుతాయో లేవో చూడాలి, మన అదృష్టం ఎలా ఉందో. ఇదిగో చూడండి, ఇదేనండి ఆ రోజు మనం అంత కష్టపడి ఎర్రటి ఎండకి ఎరువు చల్లిన పొలం. అంత కష్టపడి ఎరువు చల్లి అన్నీ చేసి సొద్ద చల్లితే ఇక్కడ చూడండి, అక్కడేమో నాలుగు కర్రలు ఉన్నాయి, కానీ ఇటు వెళితే ఇటు సైడ్ సరిలేవు, అటు సైడ్ నాలుగు కర్రలు ఉన్నాయి, అటు సైడ్ నాలుగు కర్రలు ఉన్నాయి. పొలం నిండుగా అయితే లేవండి, ఉన్నాయంటే ఉన్నాయి. ఈ కర్రలైనా బతకాలంటే ఇప్పుడు వానదేవుడు కరుణించాలి. కరుణిస్తేనే ఈ నాలుగు కర్రలైనా గడ్డెక్కుతాయి, లేదంటే అది లేదు. చూడాలి వానదేవుడు కరుణిస్తాడో లేదో. చూడండి ఎలా ఎండిపోయి ఉన్నాయో మొక్కలు. ఉన్న ఒక్క కర్ర కూడా అలా ఎండు మొఖం అయితే పట్టేస్తాయి అసలు.
బాగా వాడు ముఖం అయితే పట్టేశాయి. వానదేవుడు కరుణిస్తే కానీ వాడిపోతున్నాయి అసలు. వానదేవుడు కరుణిస్తే కానీ ఆ కర్రలు తిరుక్కొని పొలంలో నాలుగు కర్రలు అయితే మిగులుతాయండి. లేదంటే ఆశ వదులుకోవాల్సిందే. చూద్దాం ఏం జరుగుతుందో. అంతలోకల భారీ భారీ తుఫాన్లు అయితే మా సైడ్ చినుకే పడటం లేదండి అస్సలు. ఇంకొక విషయం అండోయ్, ఆ ఉన్న నాలుగు కర్రలు ఎలా గడ్డెక్కాలా అని మేము ఆలోచిస్తుంటే వాటికి తోడు మళ్ళీ కోతులు వచ్చి పడుతున్నాయండి పొలంలో. చూడండి అసలు ఎలా పెరికి పాగునుకుతున్నాయో అసలు. కోతులు చూడండి ఎలా పెరికేస్తున్నాయంటే ఇటు సైడ్ అంతా పెరికేసాయి అసలు. ఆ నాలుగు కర్రలు ఎలా గడ్డెక్కుతాయా, ఎలా చేయాలా అని మేము ఆలోచిస్తుంటే ఉన్న నాలుగు కర్రలను కూడా కోతులు పెరికేస్తూ ఉన్నాయి. ఏం చేద్దాం, ఇదండి పరిస్థితి. ఏ పంటైనా పెట్టు, ఎంత కష్టమైనా చెయ్యి, ఏదో ఒక బాధ అయితే మిగులుతుందే కానీ సంతోషం అయితే రావటం లేదండి. రైతు ఎప్పుడూ నష్టపోతూనే ఉన్నాడు. ఆ దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో ఏమో తెలియటం లేదు అస్సలు. ఏ పంట పెట్టుకున్నా ఇది పరిస్థితి. పెసరు పెట్టుకుంటే ఎలా ఉందా, సొద్ద వేసుకుంటే ఇలా, ఇంకెలా అండి మన రైతు ఎక్కువచ్చేది? ఏం చేయలేం మనం. ఓకేనా? ఓకేనండి, బాయ్ బాయ్.